Hi viewers, welcome to my channel. అయితే ఒక చిన్న ఫ్యాక్ట్ ఇది, రాజస్థాన్ స్టేట్ కు సంబంధించి ఒక చిన్న ఫ్యాక్ట్ ఇది. రాజస్థాన్ రాష్ట్రం నుండి సివిల్ సర్వీస్ కు ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్కా చెల్లెండ్లు ఎంపిక అయ్యారు. అయితే వాళ్ళ కుటుంబ నేపథ్యం చూస్తే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ తండ్రి చనిపోయి ఉన్నాడు. వాళ్ళ తల్లి కులవృత్తి చేస్తూ ముగ్గురు అమ్మాయిలని పెంచి పోషించి ప్రయోజకులను చేసిందంటే అక్కడ ఆ తల్లి గొప్పతనమా లేకపోతే పిల్లల గొప్పతనమా అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఆ తల్లి కులవృత్తి చేస్తూ ఆ అమ్మాయిల్ని పోషించడమే గొప్ప అనుకుంటే ఆ ముగ్గురు సివిల్ సర్వీస్ కు ఎంపిక కావడం అనేది గొప్ప విషయం. నిజంగా దేవతలే. అన్ని రకాలుగా సౌకర్యాలు ఉన్న, రాజకీయంగా ఉన్న ఇలాంటి ఉన్నత శిఖరాలను చేరుకోవాలంటే అసాధ్యం. కానీ వీరి రీతిలో మనకు పిల్లలకు, భావి భారత పౌరులకు స్ఫూర్తిదాయకం. వెయ్యి ఏనుగుల బలం వారి దృఢ సంకల్పం, వారి ఆత్మవిశ్వాసం చూస్తే ముచ్చటేస్తుంది. ఒకే కుటుంబంలో ఒక్కరికి సివిల్ సర్వీస్గా రావడమే గొప్ప అయితే అలాంటిది ఒకే ఇంట్లో ముగ్గురు ఆడబిడ్డలకు సివిల్ సర్వీసులో సెలెక్ట్ కావడం అంటే మహా గొప్ప విషయం. వీరిని ఈ విధంగా పెంచిన ఆ మాతృమూర్తికి శతకోటి వందనాలు. అలాగే ఇంతటి అత్యున్నత స్థాయికి చేరుకున్న ముగ్గురు అక్క చెల్లెళ్లకు అభినందనలు. ఇదే విధంగా ఖచ్చితంగా మన మన ఇండ్లలో కూడా మన పిల్లల్ని సరే వాళ్ళ అదృష్టం ఎట్లా ఉంటే అట్లా అవుతుంది, కానీ ఈ రకంగా పిల్లల్ని ప్రోత్సహించడం, ఆ రకంగా పిల్లల తల్లిదండ్రుని ఆ వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా పెరగడం, వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా చదువుకోవడం లాంటివి చేస్తే సమాజం తద్వారా సమాజ సమాజం బాగుపడుతుంది. తద్వారా భావి భావి తరాలకు మనం ఒక ఆదర్శంగా నిలుస్తామని ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నా. ఈ వీడియో ఇప్పటివరకు చూసినందుకు కృతజ్ఞతలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయం ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.